హాయ్ అండి, welcome to S S R bulls channel. ఈరోజు అయితే తెనాలి గ్రామాల seniors విభాగం అండి, ఏడవ రోజు బండలాగుడు పోటీలో ఏడవ రోజు అండి seniors విభాగం. seniors విభాగానికి అయితే మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు ప్రకాశం జిల్లా నుంచి అయితే వచ్చారండి. వీరి జత అయితే మొట్టమొదటి జతగా అయితే ప్రదర్శన ఇవ్వబోతున్నాయండి seniors విభాగంలో. హాయ్ అండి, హాయ్ హాయ్. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి బుల్లెట్ బైక్ అండి. హాయ్ అండి, స్టార్ట్ ఎప్పుడంటే అన్నీ ఇప్పుడే వర్షం పడ్డదండి రాత్రి అంతా బాగా, అందుకే కొంచెం కోర్టు అంతా ఆరలేదు. కోర్టు అయితే బాగా చేస్తున్నారు కమిటీ సభ్యులు. మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా నుంచి అయితే ఇది వచ్చారండి. ఈ జత మొట్టమొదటి జతకైతే ప్రదర్శన అయిపోతున్నాయండి. ఆర్కే బుల్స్ వచ్చేసి నాలుగో కాడండి, నాలుగో జతగా ప్రదర్శన అయిపోతున్నాయి. చెప్పాను కదా, కోర్టు అయితే ఆరలేదండి. కోర్టు అయితే కమిటీ సభ్యులు బాగు చేస్తున్నారు. సాయి గారు కోర్టు లైవ్ పెట్టానండి, ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. సాయి గారు సింహ ఆర్కే బుల్స్ కూడా చూపించానండి, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. seniors విభాగం సింహ అండ్ లయన్తో అయితే కాంబినేషన్తో వచ్చారండి వాళ్ళు. ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. అలాగే కోర్టు వీడియో కూడా చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. సాయి చౌదరి గారు పెట్టానండి, ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. నాగార్జున గారు హాయ్ అండి. షేక్ గారు హాయ్ అండి, హాయ్ అండి. మీరు చూస్తున్నారు కదా, మక్కన కోటేశ్వర గారు టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా నుంచి అయితే వచ్చారండి. వీరైతే మొట్టమొదటి జతకైతే ప్రదర్శన ఇవ్వబోతున్నారు seniors విభాగంలో. హాయ్ అండి, లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. ప్రకాష్ గారు కోర్టు రెడీ చేశారు, టైం పడుతుందండి, రాత్రి బాగా వర్షం పడ్డది ఇక్కడ. ఒక నిమిషం అండి, పెట్టానండి, ప్రైవేట్లో ఏమైనా ఉంటుందోనో వాళ్ళు కమిటీ వారు ఉండాలి తీయొద్దు అన్నారు.
ఓకే అండి, నేను అప్లోడ్ చేస్తాను ఇప్పుడు. ప్రైవేట్లో తీసి పబ్లిక్ పెడతాను. మీ టైం ప్రస్తుతానికి అయితే తెలియదండి ఏ టైం స్టార్ట్ అవుతుందని, ఇంకా ఏం చెప్పలేదు. ఇంకా మైక్ కూడా ఏం స్టార్ట్ చేయలేదు. ఇంకా కమిటీ సభ్యులు ఇంకా వర్క్ చేస్తున్నారు కోర్టులో వాటర్ ఉండేసరికి. మనీష్ యాదవ్ గారు అవునండి రాత్రి చెప్పారు వర్షం పడ్డదండి, కావున కోర్టు అంతా బాగా తడిసి ఇదిగా ఉందండి. సాయి చౌదరి గారు ఓకేనండి పెడతానండి. ఒకసారి మన ఛానల్లో ఉండి చెక్ చేయండి, ప్రైవేట్లో ఉందనుకుంటా పబ్లిక్లో పెడతాను. లంచ్ బ్రేక్ ఏమి ఉండదండి నాకు తెలిసి మ్యాక్సిమం, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ మొత్తం పెట్టేస్తారు అనుకుంటున్నాను నేను, నాకు అంతగా తెలియదు. మన లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేయండి. సందీప్ చౌదరి గారు ఏ టైంకి స్టార్ట్ అవుతుందని తెలియదండి, ఇంకా ఏం చెప్పలేదు, అప్డేట్ ఏం ఇవ్వలేదు కమిటీ సభ్యులు. కోర్టు అయితే బాగు చేస్తున్నారండి, వర్షం పడడం వల్ల బాగా తడిసిపోయింది. వినయ్ గారు తిన్నా అండి, టిఫిన్ చేసా అండి, టిఫిన్ చేసేసి లైవ్ పెడుతున్నాను. మన లైవ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అంతా పర్ఫెక్టే కదా, వాయిస్ కానీ సౌండ్ కానీ అలాగే లైవ్ క్వాలిటీ కానీ. టంగుటూరు అండి.
టంగుటూరు.
శివశంకర్ గారు హాయ్ అండి. సాయి చౌదరి గారు thank you అండి. ఈరోజు మొదలవుతుందా? వెంకటేశ్వర గారు అవునండి, ఈరోజు మొత్తం పదకొండు జతలు అయితే ఇచ్చాయండి seniors విభాగానికి. మొత్తం పదకొండు జతలు అయితే డ్రా చేయడం జరిగింది. ఒకసారి మన ఛానల్లో డ్రా లిస్ట్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. చందు భాష గారు హాయ్ అండి. బాలేష్ రెడ్డి గారు స్టార్టింగ్ ఏ టైం అని తెలియదండి, ఇంకా కమిటీ సభ్యులు ఏం చెప్పలేదు. ఫస్ట్ జత అయితే పూజకాడ నుంచి ఉంటుందండి మన లైవ్. ప్రతి ఒక్కరు మన లైవ్లోకి వచ్చి లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, హాయ్. ఫోర్ నుంచి అయితే కాదండి, పెందలాడ స్టార్ట్ చేస్తారు. అన్న ఎస్ఎస్ ఇదిగో అన్నా అన్నా ఎస్ఎస్ఆర్ బుల్స్ బీఆర్కే అన్నీ ఇంకా రాలేదండి. అవి ఇక్కడే దగ్గరలో ఎక్కడ ఉన్నాయంట, మనకైతే ఐడియా లేదు, ఇక్కడికైతే రాలేదండి. శ్రీనివాస్ గారు ఏ టైంకైతే తెలియదండి ప్రస్తుతానికైతే. ఇంకా కమిటీ సభ్యులు ఏం చెప్పలేదు. చెప్పడంతోనే మన ఛానల్ నుంచి ఫస్ట్ అప్డేట్ మన ఛానల్ నుంచి ఉంటుందండి. అండ్ ఓకే అండి, మరి లైవ్ అయితే కట్ చేస్తున్నాను. మన ఛానల్లో డ్రాలిస్ట్ వీడియో, అలాగే కోర్టు వీడియో, అలాగే వచ్చిన జతల వీడియోలు అయితే పెట్టడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. డ్రాలిస్ట్ ఫోటో కూడా కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి. అన్న ఉందన్న ఇడ్లీ.